పెయిడ్ ఆర్టిస్టులు కొంతమంది ఉంటారు. ఆ పెయిడ్ ఆర్టిస్టులు ఏవో చేస్తూ ఉంటారు. సో దాన్ని నేను పట్టించుకోవాల్సిన నెసెసిటీ, ఎందుకంటే I'm a hard worker, I believe in hard work. పద్దెనిమిది సంవత్సరాలు రాజకీయం చేశాను. Last two thousand four nineteen కూడా మత్స్యకారులు కొంతమంది వెంట వేసుకొని vasupalli ganesh kumarకి టీడీ తెలుగు తెలుగుదేశం టికెట్ ఇవ్వద్దని చెప్పేసి పెద్ద ధర్నాలు చేశారు, షో చేశారన్నమాట, పాద పాదయాత్ర చేశారు. ముస్లిమ్స్ని కొంతమంది పెట్టుకొని టికెట్ ఇవ్వద్దని చెప్పి కొంతమంది, అంటే రిలీజియన్ వాడారు, కమ్యూనిటీని వాడారు, పార్టీ విత్ ఇన్ the పార్టీలో కూడా నాయకులు కొంతమంది ఏమో చేశారన్నమాట. సేమ్ థింగ్ ఇప్పుడు ఏంటంటే it is in the Y S R C P పార్టీలో ఏంటి ఏంటంటే party you may call rose by any name, it smells as sweet అన్నమాట. కాకపోతే మా దాంట్లో ఉండే యంత్రాంగం, మా దాంట్లో ఉండేది జగన్మోహన్ రెడ్డి గారి లీడరు మేము చూసుకుంటాం అంతేనే. సో ఆ రకంగా మేమేమో జగన్మోహన్ రెడ్డి గారి కోసం అతనికి నా పైన నమ్మకం చాలు. కింద స్థాయి వాళ్ళు ఎవరో ఏదో అని అంటా ఉన్నారని చెప్పి దానికి ఉలికి పడే అంత మనస్తత్వం నాది కాదు. ఎందుకంటే I'm a bold leader, I'm a soldier above all else. నేను సోల్జర్ని, నేనేదో అలాగే నేను కింద స్థాయి నుంచి వచ్చిన వాడిని, నేను బాగా కింద స్థాయి నుంచి వచ్చేవాడిని, పుట్టుకతోనే కింద స్థాయి మత్స్యకారుని, మత్స్యకారుకి కుటుంబంలోంచి వచ్చిన వాడిని. సో ఈ విశాఖపట్నం మత్స్యకారులు గ్రామం. సో దీంట్లో మత్స్యకారులకి అనేది ఏంటంటే ఒక కోటా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు మత్స్యకారులు అంటే ప్రేమ ఎక్కువ, అభిమానం ఎక్కువ. ఇదే మత్స్యకారుని చీకొట్టినటువంటి చంద్రబాబు నాయుడు అన్నమాట. మీ తాట తీస్తాను, తోలు తీస్తానని చెప్పేసాను అంటే నన్ను స్వయంగా తిట్టాడు. కానీ ఇలా తుడుచుకున్నాను అంతేనే, గతి లేక గతి లేక. కానీ ఆ స్థాయికి ఏం లేదే, ఈరోజు ఎంతో గౌరవం దక్కుతా ఉంది పార్టీలోని. సో కొన్ని పెయిడ్ ఆర్టిస్టులు ఎవరైనా సరే ఏదైనా సరే చేస్తే అది మా వరకు ఏమి రాదు. ప్రజల్లో ఉన్నాం, ప్రజల్లో ఉన్నాం అంతేనే. ఈరోజు కూడా ఏంటంటే మా యొక్క సర్వే రిపోర్ట్స్ చెప్తుంది అన్నమాట. vasupalli ganesh kumar సొంతగా సర్వే చేస్తే నా సిక్స్టీ త్రీ పర్సెంటేజ్ వచ్చింది. అది నేను చెప్పుకోవాలా మీకు? Sixty three percentage okay winning దీంట్లోని.
దక్షిణ నియోజకవర్గంలో ఏం చేస్తున్నారంటే విభజించు పాలించు. ఒక నాయకుడికి డిపాజిట్లు రాలే, ఆ నాయకుడి చుట్టూ తిరుగుతాడు. ఇక్కడ కార్పొరేటర్నేమో బలహీనం చేస్తాడు. ఇంకో వార్డులో లిక్కర్ అమ్మేశాడు జీవీఎంసీ ఎలక్షన్లో, వాడిని తీసుకొచ్చే మూడో నాలుగో పదవులు, బ్యాంక్ కమిషన్లు, ఈ లోన్లు ఆ లోన్లు, నానా గోత్ర ఇద్దరు ముగ్గురు పెళ్ళాలు, రకరకాల పనులు, రకరకాల ఎక్యూజుల్లో ఉన్న ఆ నాయకుడిని ఈ నాయకుడు బలోపేతం చేస్తాడు. సొంత అవసరాల గురించి చేసే పనులు చేసి పెట్టే ఓ నాయకుడిని తయారు చేశాడు. నీకు ఏ వార్డు చూడండి, ఆ వార్డులో ఒక కుంపటి పెట్టడం. పోనీ ఆయన ఏమైనా పని చేస్తాడంటే, ప్రస్తుతం ఒక నాయకుడు ఉన్నాడు, ఆ నాయకుడు ఏమైనా పని చేస్తాడంటే పని చేయడు. ఒక స్టీల్ బుడ్డ ఒకటి పెట్టుకుంటాడు, ఒంటి గంట రెండు తర్వాత ఆ బుడ్డ ఆన్ అయిపోద్ది. ఆ స్టీల్ బాటిల్ కింద ఉంటుంది, దానిలో ఏముంటుందో మీ అందరికీ తెలుసు. అంటే లెవెన్ టు వన్నే ఆయన వర్క్ చేస్తాడు. అది కూడా నచ్చితే ఫోన్ ఎత్తడం, నచ్చకపోతే ఫోన్ ఎత్తకపోవడం. ఈ పరిస్థితులు ఇక్కడ కొనసాగుతున్నాయి. ఎందుకంటే ఇది చాలాసార్లు అధిష్టానాన్ని కూడా చెప్పాం, ఆ నాయకుడి పట్ల ఆయన ప్రవర్తించే తీరు పట్ల. రెండు నెలల నుంచి స్టార్ట్ అయింది. ఎందుకంటే అభద్రతతో ఏదో ఒక ట్రాన్స్ఫర్ చేయించో పది లక్షలు కొట్టడం, ఇంకో చోట పది లక్షలు లాగటం చేసి ఇలాంటి ఒక ఐదేసి వేలు చిన్న పావురాలు వేస్తారు చూడండి, అలా చిన్న చిన్న మేత కింద చేసుకుంటా వింత పోకడలతో.
గింజలు
నేను ఎన్ని ఎందుకు మాట్లాడాల్సి వచ్చిందంటే, నేను ఎప్పుడు పార్టీ లైన్ దాటి మాట్లాడను. అబ్జర్వ్ చేస్తే మీరు ఎప్పుడు దాకా ఎప్పుడు కాంట్రవర్సీకి వెళ్ళిన దాఖలాలు లేవు, ఉండవు కూడా. అలాంటిది నిన్న గౌరవ కార్పొరేటర్లు కానీ కేడర్ కానీ వాళ్ళ ఆవేదనను వ్యక్తం చేస్తుంటే అతని తాలూకా మనిషి ముందు రోజేమో వాట్సాప్లో ప్యాకేజ్ అని మాట్లాడాడు. నిన్న ఈ బుద్ధి లేని మనిషి కూడా టీవీలకి ఎక్కి ప్యాకేజీలు తీసుకుంటున్నారు, ఆ ప్యాకేజీ వాళ్ళతో మేము భయపడం, ఆ ప్యాకేజీ వాళ్ళ నిరసన మేము అసలు ఖాతరు చేయం, ఇలాంటి అసమ్మతి ఉంటూనే ఉంటుంది. అంటే ప్యాకేజీలు ఎవరి దగ్గర మేము తీసుకుంటున్నాం? ప్యాకేజీ ఎవరు మాకు మమ్మల్ని కొనగలే వాళ్ళు ఎవరు? ఎంతమంది మేము రెడీ ప్యాకేజ్ తీసుకుంటాం, నువ్వు వచ్చి మాకు ప్యాకేజ్ ఇచ్చే, మమ్మల్ని ఏ రకంగా నువ్వు కొనగలుగుతావు? ఐదు లక్షలు మూడు లక్షలు కక్కుతు పడేవాడివి, మమ్మల్ని నువ్వు కొనగలవా? రా, మేము రెడీ, ప్యాకేజీకి మేము ఈరోజు రెడీగా ఉన్నాం, రా మాకు ప్యాకేజ్ ఇచ్చే, మేము ఆ డబ్బులు నీ పాపం సొమ్ము తీసుకెళ్ళి ప్రజలకు ఇస్తాం, ఇదే ప్రజలకు మేము ఆ డబ్బును ఖర్చు పెడతాం, దా మాకు ప్యాకేజ్ తే. సో ఇలాంటి పోకళ్ళ పోత ఇదే మనిషి వేరే పార్టీలో ఉన్నప్పుడు కూడా ఇదే బ్లాక్మెయిలింగ్, నేను వెళ్ళిపోతాను, నేను ఉండను, ఓ లెటర్ రాయడం, పెట్టడం, బతిమాలించుకోవటం, ఓ బ్లాక్మెయిలింగ్ పని చేయటం, చేయించుకోవటం.
సొంత పని.
ఇక్కడ బ్లాక్మెయిలింగ్ పనులే, సొంత పనులే. ఏంటి పద్ధతి అంటే ప్రజలు గమనించట్లేదు అనుకుంటున్నావా? అసలు నీ జోలికి ఎవరు రావట్లేదు, ఎందుకంటే నీకంత స్థాయి లేదు అని చెప్పి మేము ఎవరు నీ జోలికి రావట్లే.